విజయనగరం జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు హిందూపురం శాసనసభ్యులు నందపురి బాలకృష్ణ విజయనగరం నియోజకవర్గంలో స్తంభం జంక్షన్ వద్ద సాయంత్రం ఎన్నికల ప్రచార సభ ప్రారంభించారు చీపురుపల్లి పర్యటన ముగించుకుని విజయనగరం కొత్తపేట నీళ్ళ ట్యాంక్ జంక్షన్ వద్ద నందపురి బాలకృష్ణకి స్వాగతం టీడీపీ శ్రేణులు అనంతరం అంబాటి సత్రం మూడు లాంతర్లు మీదుగా ఘంట స్తంభం జంక్షన్ వరకు చేరుకొని బహిరంగ సభలు పాల్గొన్నారు ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ పేరులోనే స్వామి ఉందని కానీ చేసేవన్నే స్వకార్యాలేనని కోలగట్ల కోలాటం విజయనగరంలో జరుగుతుందని సంపాదించిన నల్లధనంతో వడ్డీ వ్యాపారాలు చేస్తూ అప్పులిస్తూ వడ్డీలపై వడ్డీలు వేసి వారి ఆశలు కాజేస్తూ పోగొట్టేసుకుంటున్నారంటూ విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్ర స్వామిపై టిడిపి ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ తీవ్రంగా ఆరోపణలు చేశారు

महांवेशा చేసుకుంటున్నాను ఇక్కడ ఉన్నారు ఎంతో మంది చేతి వృత్తి కార్మికులు కూడా ఉన్నారు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం మనం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో వీరభద్ర స్వామి చిరు వ్యాప చేతి వృత్తుల వాళ్ళ దగ్గర నుంచి అలాగే అటు అడుక్కునే వాడి దగ్గర నుండి అలాగే చిరు వ్యాపారస్తులు కూడా తన నల్ల డబ్బుని అప్పుగా ఇచ్చి మరి దానికి రెండింతలు మళ్ళీ వడ్డీతో సహా వసూలు చేసి వాళ్ళందరినీ రోడ్డు పాలు చేశాడు అలాగే ఇప్పుడు ఈ కొంచెం చేత క్యాబినెట్ యాన్సులు చేయించడం అలాగే మద్యం ఈ గంజాయి మత్తు పదార్థాలు అలాగే ప్యాకెట్తో కోట్లు గడుస్తున్నాడు ఇవాళ మాత్రం స్వామి చేసేవన్నీ స్వకార్యాలు ఇప్పుడు చేసేది ఇతను అప్పుబడం అప్పు తాకట్టు వడ్డీ కబ్జా ఇది ఈ యొక్క వీరభద్ర స్వామి యొక్క ఫార్ములా ప్రతి దాంట్లో కూడా అంటే చేతి చిరు వ్యాపార వ్యాపారస్తులు అయితేనేమి కట్టడాలు అయితేనేమి లేకపోతే మార్కెట్ అయితేనేమి లేకపోతే థియేటర్లు మరి ఇకేషన్లో లాలూచి అయితేనేమి అలాగే మాముళ్ళ పర్సంటేజ్ కొలగట్ల కోలాటం ఇక్కడ జరుగుతుంది అలాగే ఎంతోమంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఉత్తరాంధ్ర అంటే మూడు జిల్లాలు